ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ ఈ ఎన్నికలు బీజేపీకో కాంగ్రెస్కు జరుగుతున్న ఎన్నికలు కావు ఈ ఎన్నికలు నాత్రాం గాడ్సెక్కి గాంధీజీ మధ్య జరుగుతున్న ఎన్నికలు ఈ ఎన్నికలు ఆషామాషీ ఎన్నికలు కావు రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి రాజ్యాంగాన్ని మార్చేయాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ పార్టీకి ఎస్సీ ఎస్సీఎస్టీలో రిజర్వేషన్ వద్దు ఉద్యోగాలు వద్దు పబ్లిక్ సెక్టార్ వద్దు అభివృద్ధి వద్దు అంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయ్యారు బిఆర్ఎస్ పార్టీ అయితే సత్యన పాలిక కింద పడ్డది మా అన్న పగటి కళలు కంటారు అందరికీ రాత్రికళలు వస్తే ఆయన పగటి కళలు వస్తున్నాయి ఈ మధ్యలో మరోసారి ముఖ్యమంత్రి అవుతాడంట సెక్రటరియట్ నిన్నే కట్టిందా అంటారు నీవు కట్టిన వాస్తవమే నీ క్యాబినెట్లో అందరూ కొచ్చారా శ్రీనివాసరెడ్డి లేకనే ఉంటారు కదా ఏ జేపీలో సపోర్ట్ కొట్టి తీర్మానం పాస్ చేసావు నిన్న ఢిల్లీ పోలీస్ వచ్చారు మార్ఫింగ్ చేసారు మీరు అని ముఖ్యమంత్రికి నోటీస్ ఇవ్వడం జరిగింది అయినా అటల్ బిహారీ వాజ్పేయి మాట్లాడింది ఆ రోజులలో ఉంది ఎల్కే ఎల్కేద్వాణ్ణి మాట్లాడినా రిజర్వేషన్ మీద ప్రధానమంత్రి ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడింది ఐదు సంవత్సరాల ముందు రాజ్యాంగాన్ని మారుత్వాన్ని చెప్పిన అమిత్ షా గానీవ్వండి ప్రధానమంత్రి ఇప్పుడు ఉన్న ప్రధానమంత్రి ఐదు సంవత్సరాల ముందే చెప్పింది ఈసారి గనుక భారతీయ జనతా పార్టీ ఎఫ్ కేర్ చార్సో పార్ ఏడా చార్సో పార్ అవుతుందో నాకు అర్థమైతే లేదు అంటే నాలుగు వందల సీట్లు వస్తాయి రాజ్యాంగాన్ని మార్చేయవచ్చు టూ థర్డ్ మెజారిటీ కనుక ఉంటే రిజర్వేషన్ తీసేస్తాం తర్వాత పబ్లిక్ సెక్టర్ని ప్రైవేట్ చేస్తాం రెండు కోట్ల ఉద్యోగాలు ఇయ్యం ఈ దేశానికి ఆదాని అంబానీకి అంటగడతాం చైనా ఒక దిక్కించి భారతదేశం భూభాగంలో చూడబడితే శ్రీరామ్ అనుకుంటా కానీ రాముని ముంగట పెట్టి ఇంత ఒక ప్రధానమంత్రి మాట మాట్లాడే మాటలు కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలో వస్తే మీ పుస్తెలు అమ్మి ముస్లిం సోదరులకు పెడతారు అది ప్రధానమంత్రి రెచ్చగొట్టే భాష ఒక ప్రధానమంత్రికి అటువంటి మాట్లాడేది సరికాదు ఈసారి మామూలుని గెలిపియండి ఎస్సీ ఎస్టీలో రిజర్వేషన్ ఏ ఉండదు అనేది ఆయన మాట్లాడుతూ ఇంకో అయినా మన కిషన్ రెడ్డి అట్లా చెప్పలేదు ఇవో ఈ విధంగా చెప్పిండని ఆయన చేస్తాం ఇవాళ ముఖ్యమంత్రి తోటి వస్తూ వస్తూ మాట్లాడుతూ పదిహేనవ తేదీ రెండు లక్షల రుణమాఫీ ఎట్ టైం చేస్తామని కార్యకర్తలు ఇంటి ఇంటికి మీ చెప్పాలి మీరు ఏం భయపడవద్దు నేను మాట ఇచ్చిన ఆరు నూరైనా పదిహేను ఆగస్టు రోజు రెండు లక్షల రుణమాఫీ అయిపోతుంది ఈసారి పద్నాలుగు సీట్లు కనుక మనం గెలుచుకుంటే దేశ ప్రధాని రాహుల్ గాంధీ ఇతరు ప్రజాస్వామ్యంగా ఉంటుంది ఇటు గాంధారి ఆ ఏరియాలలో బాన్స్వాడలో పోడు భూముల సమస్య పోవాలంటే గిరిజన రైతులకు పట్టాలు రావాలంటే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కావాలంటే భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఓటే వేయవద్ద అభిప్రాయం ఇంత సారా కూర కారకు పోచారాం శ్రీనివాసరెడ్డి ఇచ్చే ఓటుకు ఐదు వేలకు మీరు కనుక ఆషామాషిగా ఈ ఎన్నికలు అనుకుంటే ఇది చాలా ప్రమాదకరమైన ఎన్నికలు రాహుల్ గాంధీ మంత్రి కాగానే ముప్పై లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధం ఉందాం అనేక ప్రాజెక్టులు కట్టడానికి సిద్ధంగా ఉన్నాం దయచేసి మీరు కన్ఫీజ్ కావద్దు కన్వెన్స్ కావద్దు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై ఓటేయండి బిజినెస్ మ్యాన్ అయిన బీబీ పటేల్ని పారదోలండి పనిచేసే మన అభ్యర్థి సురేష్ శెట్కర్ని గెలిపియండి